నేటి యువత భవిష్యత్తు, Social Media, వినోదం వర్సెస్ కెరీర్. ప్రస్తుతం యువత భవిష్యత్తు, సాంస్కృతిక మార్పులు, కెరీర్ ఎంపికల గురించి ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. Social Media ప్రభావం, తల్లిదండ్రుల అతి గారాభం కారణంగా యువత భవిష్యత్తు ఎటుపోతుందో అన్న ఆందోళన పెరుగుతోంది. పాశ్చాత్య సంస్కృతిలో ఉన్నంత క్రమశిక్షణ కూడా భారతదేశంలో లోపిస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పాశ్చాత్య దేశాలలో పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలను హింస, నరుక్కోవడాలు ఉన్న సినిమాలకు అనుమతించరు, ఎందుకంటే వారు సినిమా రేటింగ్స్, నియమాలను ఖచ్చితంగా పాటిస్తారు. అక్కడ తల్లిదండ్రులు పిల్లలకు చిన్నప్పటి నుంచే గౌరవం, క్రమశిక్షణ నేర్పిస్తారు. కానీ భారతదేశంలో మాత్రం ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్య చదివే విద్యార్థులు కూడా చదువు కంటే వినోదం, Instagram reels, YouTube shorts, web సిరీస్లకే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. ఒకప్పుడు యువత ఉద్యోగ నోటిఫికేషన్లు, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి గురించి చర్చించుకొని సెటిల్ అయ్యేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరగబోతున్నా యువత దాని గురించి ఆలోచించడం లేదు. దీనికి తోడు పొలిటికల్ గేమ్స్, స్వార్థ ప్రయోజనాలపై దృష్టి ఉన్న పాలకుల నుంచి మౌలిక వసతులు, ఉపాధి కల్పనపై ఆశించడం లేదు. ఉదాహరణకు హైదరాబాద్ మెట్రో నిర్మాణంలో వర్షపు నీరు భూమిలోకి వెళ్లేలా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయకపోవడం వ్యవస్థలో లోపాలను సూచిస్తుంది. కాబట్టి యువత మరియు తల్లిదండ్రులు దయచేసి ఈ పరిస్థితులపై సీరియస్గా దృష్టి సారించాలి. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ప్రభావం కారణంగా సాధారణ, మిడిల్ లెవెల్ ఉద్యోగాలు తగ్గిపోతాయి. కేవలం హై లెవెల్ కోడింగ్ తెలిసిన వారికే అవకాశాలు దక్కుతాయి. యువత కేవలం పాస్ అవ్వడం కాకుండా స్కిల్స్ పెంచుకోవడం, ఫ్యూచర్ ప్లానింగ్ పై, ఉన్నత లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ వంటి లక్ష్యాలు సాధిస్తుంటే, అవకాశాలున్న మిడిల్ క్లాస్ యువత వినోదం పేరుతో తమ భవిష్యత్తును వృధా చేసుకోకూడదు. తల్లిదండ్రులు గర్వపడేలా, మా వాడు సెటిల్ అయ్యాడు అని వారు అనుకునేలా మంచి జీవితాన్ని ఏర్పరచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఉండాలని విశ్లేషకులు సూచిస్తున్నారు.